నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాటల మాంత్రికుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న రైటర్ అండ్ డైరెక్టర్ trivikram. అయితే ఈయన చేసిన ప్రతి సినిమా కూడా ప్రేక్షకుడిని అలరించడంలో చాలా వరకు సక్సెస్ అవుతూ ఉంటాయి. ఇక కొన్ని సినిమాలు కమర్షియల్గా సక్సెస్ అవ్వనప్పటికీ ప్రేక్షకులకు మాత్రం ఆయన సినిమాలు ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇప్పుడు ఆయన అల్లు అర్జున్తో సినిమా చేస్తాడా, లేదంటే ఎనర్జెటిక్ స్టార్ హీరోగా గుర్తింపు పొందిన రామ్తో సినిమాలు చేస్తాడా అనే విషయం మీదనే సరైన క్లారిటీ అయితే రావడం లేదు. ఇక ఇప్పటికే రామ్తో ఒక సినిమా అనుకుని మళ్ళీ ఆ సినిమాను పోస్ట్పోన్ చేసుకున్న trivikram ఇప్పుడు మాత్రం రామ్తో ముందుగా సినిమా చేసి ఆ తర్వాత అల్లు అర్జున్తో సినిమా చేస్తాడా, మరి లేదంటే ముందుగా అనుకున్నట్లుగానే అల్లు అర్జున్తో ఒక సినిమా కంప్లీట్ చేసిన తర్వాత రామ్ దగ్గరికి వస్తాడా అనే విషయాల మీద ఎలాంటి క్లారిటీ అయితే రావడం లేదు. ఇంకా గురుజీ మాత్రం ఇప్పుడు సినిమా స్టోరీలను రాసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఎలాంటి సినిమాతో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక రీసెంట్గా మహేష్ బాబు హీరోగా వచ్చిన గుంటూరు కారం సినిమా ఆశించిన మేరకు మంచి విజయాన్ని అయితే సాధించలేదు. కాబట్టి ఆ సినిమాతో వచ్చిన బ్యాడ్ నేమ్ని చెరిపేసుకోవాలంటే trivikram ఇప్పుడు వచ్చే సినిమాలతో సూపర్ సక్సెస్ సాధించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక స్టార్ హీరోలందరితో మంచి సక్సెస్లను అందుకున్నప్పటికీ ఇప్పుడు మాత్రం ఆయన ఎదుర్కొంటున్న ట్రోలింగ్కి చెక్ పెట్టాలంటే తను మరోసారి భారీ సక్సెస్లను సాధించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.